లో మీ అందరికీ వందనాలు. ఆహ్, ఈ కోనేరు సంఘాన్ని బట్టి నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఆహ్, మీరందరూ ఆరాధన చేయడం గానీ, పాటలు పాడడం గానీ చాలా పర్ఫెక్ట్‌గా ఉన్నారు. చాలా సంతోషం అనిపించింది నాకు కూడా. అందుని బట్టి దేవునికి వందనాలు. ముఖ్యంగా మీ సంఘ కాపరి ఆయన పడుతున్న కష్టాన్ని చూసి అయితే నాకు చాలా బాధ అనిపిస్తది. ఒకవైపు సంతోషం కూడా అనిపిస్తది. మీ కొరకు చాలా కష్టపడుతున్నాడు. మీ కొరకే కాదు, కలగొట్ల, కోనేరు, బసపురము, తర్వాత ఇంకా వేరే ప్లేస్లలో కూడా బాగా సువార్త చెప్పడమే కానీ భారం ఉందన్నమాట. మనము బైబిల్లో చూసుకున్నట్లయితే అపోస్తులైన పౌలు ఆయన మునుపు ఎట్లా ఉండేవాడు అని అంటే క్రీస్తుకు విరోధంగా ఉండేవాడు కదా. మునుపు దూరస్తుడు ఆయన. దేవుణ్ణి అత్యధికంగా అంటే సంఘాన్ని ఎక్కువగా హింసించిండు పౌలు. అంటే ఎక్కడ ఎవరైతే యేసుప్రభు నామాన్ని ఒప్పుకుంటున్నారో, ఎవరైతే యేసుప్రభు రక్తంలో కడగబడుతున్నారో వాళ్ళందరినీ కూడా హింసించి, అంటే గర్భిణీ స్త్రీలను చూడకు ఉన్న గర్భిణీగా గర్భిణీ స్త్రీలుగా ఉన్న వాళ్ళని కూడా చూడకుండా వాళ్ళని పొడవడము, అంత క్రూరంగా ప్రవర్తించినటువంటి ఆ సౌలును దేవుని దర్శనం ఆయన కలిగినప్పుడు సౌలు పౌలుగా మారిపోయిండు వెంటనే. అంటే ఎన్ని ఎన్నిసార్లు చెప్పిండు. మనమైతే చిన్నప్పటి నుంచి, నేనైతే నేను కూడా చిన్నప్పటి నుంచి సండే స్కూల్కి వెళ్ళేదాన్ని, అన్నీ నేర్చుకున్నాను, ప్రతి విషయంలో కూడా దేవునికి లోబడుతూనే ఉన్నాము. కానీ మనలో ఎన్నిసార్లు చెప్పినా ఇప్పుడు ప్రతిరోజు మనము యేసు ప్రభువుని అంగీకరించిన తర్వాత మనం చేయవలసిన పని ఏంది? ఉదయం లేవగానే ప్రార్థన చేయాలి. ఉదయము అని అంటే ఎప్పుడు? అరుణోదయాన్నే లేవాల. లేస్తున్నామా మనం అరుణోదయంలో? మూడు గంటలకు కానీ నాలుగు గంటలకు కానీ లేస్తున్నామా? లేవలేదు. ఎందుకంటే మనము అంత బిజీ అయిపోతున్నాము. బాగా శరీరానికి అవకాశాన్ని ఇస్తూ మన పనులు అని చెప్పేసి ప్రార్థనకి టైం ఇవ్వడం లేదు. దేనికి? దేవుని పనులకు. అసలు మన ఏమంటారు, బోధ బోధ కంటే కూడా ఎక్కువ విలువైనది ఏంటంటే ప్రార్థన. ప్రార్థనకి చాలా శక్తి ఉంది. అయితే మనము ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే ప్రార్థన జీవితంలో మనం బాగా ఎదగాలి. భయంకరమైన దినాల్లో మనం ఉన్నాము. ఎక్కడ చూసినా కూడా యేసు ప్రభు అన్నా, అది పాస్టర్స్ అన్నా, తర్వాత ఈ సువార్త చెప్పడము, ఇవన్నీ జరుగుతుంటే కొంతమంది దుష్ట కార్యాలు, సాతాను పని ఏంది అని అంటే మనలో మనకే వాడు గొడవ పెడుతుంటాడు. వాడు చాలా తెలివిగలవాడు. అయితే వాడి తెలివి మన ముందు ఏం పనికిరాదు. ఎందుకంటే గొప్ప దేవుడు మన దేవుడు, మనం కలిగిన దేవుడు గొప్ప దేవుడు, ఆయనకు సర్వజ్ఞానం ఉంది. ఏ తరము వారితో ఎలా ఉండాలో అనేది కూడా మనకి దేవుని పాదాలు పట్టుకుంటే అది దేవుడు బయలుపరుస్తాడు. మనం ఏం చేయాలంటే ముఖ్యంగా సేవకుల గురించి ఎక్కువ ప్రార్థన చేయాలి. వ్యక్తిగతంగా మనం కూడా ప్రార్థనలు ఎదగాల. సేవకులు ప్రపంచమంతటా జరుగుతున్న సేవ గురించి, సార్వత్రిక సంఘము గురించి ఎక్కువగా ప్రార్థన చేయాలి. సేవకులకు సహకరించాలి. ఈ లోకంలో మనము ఎన్ని సంపాదించుకున్న వ్యర్థమే. ఈ డబ్బు ఉంటుంది కానీ పోతుంది. డబ్బు వల్ల ఏమీ ప్రయోజనం లేదు. ఈ వస్త్రాల వల్ల కూడా మనకేం సంతోషం లేదు. ఈ ఒక మనిషికి ప్రాణంతో ఉన్నాడు అని అంటే మనిషి జీవితం చాలా విలువైంది. దేవుడు మనకి, మనము ఈరోజు ఈ స్థితిలో ఉన్నాము, మంచిగా మనకు అన్ని అవయవాలు ఉన్నాయి, మనం ఆహారం తింటున్నాము. ఆహారం ఉండి కూడా తినలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మనకు ఆహారం తినే యోగ్యత ఉన్నది, కళ్ళతో చూసే యోగ్యత ఇచ్చిండు దేవుడు, చెవులు ఇచ్చిండు, అన్నీ ఇచ్చిండు. కాబట్టి మనం చేయవలసింది ఏంది అని అంటే దేవుని పని చెయ్యాలి. అది ప్రత్యక్షంగానైనా చేయండి, పరోక్షంగానైనా చేయండి. అంటే ప్రత్యక్షంగా చేయడానికే మనం అవకాశం ఇవ్వాలా, లేనిచో మనం పరోక్షంగా అంటే ఎక్కువగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఎందుకంటే మనకు చాలా చరిత్ర కూడా చెప్తుంది, ఒక్క ప్రార్థన చాలా, ఆ ప్రార్థనలో చాలా శక్తి ఉంటుంది. అసాధ్యములైనవి కూడా దేవుడు సాధ్యపరుస్తాడు. కాబట్టి ఎక్కువగా ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఏదో మాటలు చెప్పుకోవడం కాదు, కానీ మన నిజ జీవితంలో అది ఆచరించి చూపిస్తేనే దేవునికి సంతోషము. ఆ దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.
ఆమేన్.
మా బావ కూడా కూతురు.